గౌరవ సభ్యులు గంగుల కమలాకర్ గారు మేము ఉంటాం మేము మేము ఏమనకపోతే మీరు మేము సార్ సరే అండి కొంచెం పేరున్నది ఐఎమ్ సిగ్నేటరీ కమలాకర్ గారు స్పీకర్ సార్ నిన్న గౌరవ మంత్రివర్యులో శిరణ గారు ఒక గొప్ప మాట చెప్పిన అధ్యక్ష నిజంగా వారు ఒక మాట భూమి వారి జీవితం అన్నారు చాలా సంతోషం సార్ ఈరోజు పాలశంకర్ గారు చెప్పిన దాంట్లో పూర్తిగా అయిపోయింది సార్ దయచేసి సీరం అవ్వడం కదా పరిణంగా తీసుకురా అధ్యక్ష కలెక్టర్ నుంచి వచ్చిన ఈ పెండింగ్లు ఉన్నాయంటే లేవు అని చెప్పినారు అధ్యక్ష లేదు ఉన్నాయి ఈ రోజు తప్పుడు సర్వే నెంబర్ వాడాను లేకుంటే మా భూమి పొరపాటున గవర్నమెంట్ ల్యాండ్ పడ్డదని చెప్పేసి ఆ యొక్క కలెక్టర్ గారికి ఎంఆర్ఓ గారు టీఎం థర్టీ త్రీ మోడ్యూల్లా సబ్మిట్ చేస్తారు అధ్యక్ష టీఎం థర్టీ త్రీ మేడ్యూల్లో కలెక్టర్ గారే సాల్వ్ చేయాలి ఈ భూమి యాజ్ పర్ ఎంఆర్ఓ రికార్డ్ ప్రకారము ఆ యొక్క వ్యక్తి చెందిన చెప్తే కానీ వారు చాలా వందల వేలు కూడా కలెక్టర్ గారు టీఎం థర్టీ త్రీ మాడ్యూల్లో సిసిఏలకు పంపిన అధ్యక్ష నేను సీసీఎల్ గారికి మా యొక్క గారి ఇమ్మీడియట్గా ఆ టీఎం థర్టీ త్రీ మార్డ్యుల్స్ అనుగుణంగా తొందరగా క్లియర్ ఏం చేయండి లేకపోతే కలెక్టర్కి అధికారం ఇచ్చి వారికి ఆన్లైన్లో వచ్చే విధంగా చేయమని చెప్పి నేను రిక్వెస్ట్ చేసాను అధ్యక్ష నెంబర్ టూ ఓఆర్సీసీ చెప్పిండ అధ్యక్ష చాలా ఇంపార్టెంట్ సీన్ మీరు రాసుకొని కూడా మీరు డైరెక్షన్ ఇవ్వాలి భూమి అనేది వారి వారి జీవితం అన్నప్పుడు నలభై యాభై సంవత్సరాల నుంచి ఆ దున్నుకున్న భూమి నాదో కాదు అని చెప్పి కలెక్టర్ అప్పీల్ చేసుకుంటే కలెక్టర్ గారు ఆక్యుపెన్సీ రైట్ సర్టిఫికేట్ ఓఆర్సీ సర్టిఫికేట్ ఇస్తే అది పట్ట దానికి తిరుగులేదు అది ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి ఆ పట్ట హోల్డర్ను గా రాజకీయ కక్షతోటి వ్యక్తిగత కక్ష బ్లాక్ మెయిల్ ఉద్దేశంతో దాన్ని ప్రెజర్ దాన్ని పిఓబిలో పెట్టించడం అధ్యక్ష అవసరం లేని ఆ పిఓబి క్లియర్ చేయాలంటే దోజు ఆర్ హ్యావింగ్ ద పిఓబి దోజు ఆర్ ద దర్సి వారికి పిఓబి నుంచి రిలీజ్ చేయమని చెప్పేసి మీరు ప్రతి కలెక్టర్ డైరెక్షన్ అని చెప్పి కోరుతున్నారు ఎందుకంటే కలెక్టర్ కలెక్టర్ ఆడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న కలెక్టర్లే ఓఆర్సీలు ఇచ్చి ఆ ఓవర్ సినిమాలో పియోకలు రిలీజ్ చేయమని చెప్పేసి సిసి కమిషన్ ఇక్కడ ఇమ్మీడియట్ గా వారు డైరెక్షన్ ఇవ్వాలని చెప్పేసి మీ ద్వారా మంత్రి గారు కోరుకుంటున్నారు అధ్యక్షత గౌరవ మంత్రి అధ్యక్ష మీ ద్వారా గౌరవ సభ్యులు శంకరన్న